Hello everyone, welcome back to my channel. This is Lavanya. Vishal మార్ట్లో అయితే మంత్ ఎండింగ్ వరకు సేల్ ఉంది. ఆఫర్స్లో అయితే buy one get one free అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి buy one get one free offers ఉన్నాయి. Four ninety nine rupees tops. ఈ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్నిటికైతే వీ నెక్ ఇచ్చారు, కొన్నిటికి రౌండ్ నెక్ ఇచ్చారు. టాప్స్ ఫ్రంట్ అయితే డిజైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క టాప్కి థ్రెడ్తో వర్క్ చేసిన డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. టాప్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. కొన్నిటికి వచ్చేసి బెల్ హ్యాండ్స్ ఉన్నాయి. మంచి కలర్ కలెక్షన్ అయితే ఉంది ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి. ఈ రో మొత్తం four ninety nine rupees tops అనమాట. చూడండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. విశాల్ మార్ట్లో అయితే నేను ఫస్ట్ టైము ఈ కలెక్షన్ చూడడము. అంటే వస్తాను కానీ చూడలేదు. ఈ బ్లాక్ కలర్ టాప్ అయితే మోడల్ అయితే చాలా బాగుంది. డార్క్ రెడ్ కలర్తో ఇచ్చారు. వైట్ కలర్ బటన్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది బ్లాక్ కలర్ టాపే. దీనికి వచ్చేసి వైట్ కలరు చిన్న పుటాస్ ఇచ్చారనమాట. డైరెక్ట్గా అయితే చాలా బాగుంది ఫోటో కన్నా కూడా. ఇవి pure cotton tops, five ninety nine రూపీస్వి. Five ninety nine, six ninety nine rupees tops అండి. ఇప్పుడు వచ్చేవన్నీ మొత్తం ఇప్పుడు వచ్చేవి. ఫ్రంట్ అయితే కొన్నిటికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఇవి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే. కొన్నిటికి వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంది, కొన్నేమో సెల్ఫ్ ప్రింట్ అనమాట. ఇవి కాటన్, ఇది కాటన్ టాపు. ఈ టాప్ అయితే చాలా బాగుంది. Six ninety nine rupees. Thread ఇచ్చారు, వైట్ సెల్ఫ్ ప్రింట్. ముందు వచ్చేసి మిర్రర్స్తో వర్క్ ఇచ్చారనమాట. ఇది ప్యూర్ వైట్ కలర్ పైన ఎల్లో కలర్ ఇచ్చారు. Yellow colour thread and mirrors కూడా ఇచ్చారు. ఈ మిర్రర్స్ ఏం గుచ్చుకోవు, మామూలు నార్మల్ ప్లాస్టిక్ మిర్రర్స్ టైప్ అనమాట. ఈ పింక్ కలర్ టాప్కి వచ్చేసి వైట్ కలర్ బటన్స్ ఇచ్చారు. వీ నెక్ చాలా బాగుంది. ఇది సిల్క్ టాపు. సిల్క్ వచ్చేసి జార్జెట్ సిల్క్ అనమాట. మెత్తగా చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ బెల్ లాగా ఇచ్చారు. లాంగ్ టాప్ ఇది. మధ్యలో ఎలాస్టిక్ ఇచ్చారు. వీ నెక్ ఇది. లైట్ బ్రౌన్ కలరు కాటన్, ఇది ప్యూర్ కాటను. ఫ్రంట్ అయితే బటన్స్ ఇచ్చారనమాట. లాంగ్ టాపే ఇది కూడా. Hands three by fourth hands. ఇవన్నీ వెస్ట్రన్ టైపువి. Western type round neck, back round, front round, four ninety nine rupees. ఇది కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీసే. ఇవి టీ షర్ట్స్ అనమాట. కొన్ని టీ షర్ట్స్ రెండు వందలు, కొన్ని టీ షర్ట్స్ మూడు వందలు అలా ఉన్నాయి. వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈ స్ట్రైట్ లైన్స్ టాపు వెనక వచ్చేసి జెంట్స్కి వచ్చినట్టు కాలర్ నెక్ ఇచ్చారు. ఇవి two ninety nine rupees, two ninety nine కాదు, one ninety nine rupees tops అనమాట. ఇవి కూడా బాగున్నాయి. క్లాత్ కొంచెం రేయాన్ టైప్లో ఉన్నాయి. ఈ ప్యాంట్స్ వచ్చేసి ఏ ప్యాంట్ అయినా సరే ఒక్కోటి త్రీ హండ్రెడ్ రూపీస్. ప్రతి ప్యాంట్కి పాకెట్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి ప్యాంట్ కూడా. కింద డిజైన్ కూడా ఇచ్చారు జస్ట్ కొంచెము. ఇవి ఇవి వచ్చేసి Six ninety nine rupees top. ఇది చూడండి, చాలా బాగుంది. ఇది eleven ninety nine rupees top. Party వేర్కి అయితే చాలా బాగుంటుంది. చాలా హెవీగా ఇచ్చారు, వర్క్ కూడా చాలా బాగుంది. ఇది కూడా eleven ninety nine rupees top. Light sky blue type colour pant కూడా ఇచ్చారు. ఇవన్నీ నార్మల్ ప్యాంట్స్ అండి, నైట్ వేర్ ప్యాంట్స్. ఒక్కొక్క ప్యాంట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. ఈ టాప్స్ ఇవన్నీ కలెక్షన్ అయితే చాలా బాగుంది విశాల్ మార్ట్లో. ఈసారి ఈ మంత్ ఎండింగ్ వరకు సేల్ ఉందన్నమాట. ఈ విశాల్ మార్ట్ వచ్చేసి నెల్లూరులో మినీ బైపాస్ రోడ్లో ఉంది. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక్కసారి అయితే ఈ మాల్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కిడ్స్లో కూడా ఉన్నాయి. ఇదే కాకుండా పైన కూడా ప్రతి దాంట్లో ఆఫర్ అయితే ఉందన్నమాట. జనవరి మంత్ ఎండింగ్ వరకు ఆఫర్ అయితే ఉంటుంది. Thank you.